శాంతికి ప్రధానమైన కారణం ఏదో తెలుసా? శాంతికి ప్రధాన కారణం ఈశ్వర భక్తి. ఈశ్వర భక్తి శాంతికి కారణమవుతుంది. చాలా మంది భక్తి మౌఢ్యము అనుకుంటారు. కాదు, భక్తి ప్రశాంతతకు కారణం. ఎందుకో తెలుసా? మీరు ఒక్క రూపాయి సంపాదించలేదు, మీ భవిష్యత్తు గురించి మీకు బెంగలేదా అని ఒక వ్యక్తి అడిగాడు అనుకోండి, ఆయన ధైర్యం ఏమిటో తెలుసా? భవిష్యత్తులో లక్షలు ఖర్చు పెట్టవలసిన అవసరం నాకు ఈశ్వరుడు ఇవ్వడు, నేను ఆయన్ని నమ్ముకు బ్రతుకుతున్నాను. ఒకవేళ అలా అవసరమైతే ఆయన వస్తువుకి కావలసినది ఆయన సమకూర్చుతాడు. అది ధైర్యం. అందుకు ప్రశాంతంగా ఉంటాం. ఎంత సంపాదించి ప్రశాంతంగా ఉంటాం, అంతకన్నా అవసరం రాదని ఎలా అనుకుంటావు? రెండు, నీ దగ్గర ఉన్నవన్నీ నీ దగ్గర ఉండడం వల్ల ప్రశాంతం. నీ దగ్గర ఉన్నవన్నీ నీ దగ్గర ఉండడం నీ చేతుల్లో ఉందా? ఉన్నవి జారిపోకుండా ఉండాలి, రావలసినవి వేల పట్టున రావాలి. ఈ రెండే ప్రశాంతతకి కారణం.